డీటెయిల్స్ చూద్దాం. తెలంగాణ సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన 3 గంటల పాటు సుదీర్ఘంగా కేబినెట్ సమావేశం జరిగింది. తెలంగాణ జాగృతి మహిళా యూనివర్సిటీ పేరు చాకలి ఐలమ్మ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ పేరును సురవరం ప్రతాపరెడ్డి, కొండా లక్ష్మణ్ బాపూజీ హ్యాండ్లూమ్ టెక్నాలజీస్ గా పేరు పెడుతూ నిర్ణయం తీసుకుంది తెలంగాణ కేబినెట్. హైడ్రాకు చట్టబద్ధత కల్పిస్తూ నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్ కు చెరువులు, కుంటలు, నాలాలు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో కట్టిన నిర్మాణాలు, ఓఆర్ఆర్ లోపల ఉన్న 27 అర్బన్ లోకల్ బాడీలు, 51 గ్రామ పంచాయతీలు హైడ్రా పరిధిలోనే ఉన్నాయని తెలిపింది కేబినెట్. హైడ్రాకు పూర్తి స్వేచ్ఛనిస్తూ నిర్ణయం తీసుకుంది. 169 మంది అధికారులు, 946 మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను ప్రభుత్వం కేటాయించింది. ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ ఖరారు చేసేందుకు 12 మంది ఉన్నతాధికారులతో తెలంగాణ ప్రభుత్వం కమిటీ వేసింది. మనోరమ టెక్స్టైల్ పార్క్ 72 ఎకరాలు, ఖమ్మం జిల్లాలో 88 ఎకరాలు, ఏటూరు నాగారంలో ఫైర్ స్టేషన్ పై నిర్ణయం తీసుకుంది. ఇక రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు చేసిన యూనివర్సిటీలో ఖాళీల భర్తీ కోసం 3000 పోస్టులు మంజూరుకి ఆమోదం తెలిపింది. సన్నవడ్లు పండించే రైతులకు 500 రూపాయలు బోనస్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు మంత్రులు. ఎస్ఎల్బీసీకి సంబంధించిన 4,637 కోట్ల రూపాయల రివైజ్డ్ ఎస్టిమేట్ పనులకు కేబినెట్ ఆమోదం తెలిపింది. సెప్టెంబర్ 2027 వరకు ఎస్ఎల్బీసీ పనులు పూర్తి చేసి ప్రాజెక్టును ప్రారంభిస్తామని తెలిపారు. ఎస్ఎల్బీసీ నుంచి ప్రతిరోజు 4,000 క్యూసెక్కులు, సంవత్సరానికి 30 టీఎంసీల నీళ్లు, 4 లక్షల ఎకరాలకు నీళ్లు వస్తాయన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఎస్ఎల్బీసీ పనులు తాను ఇరిగేషన్ మంత్రిగా ఉండగా పూర్తి కావడం ఎంతో సంతృప్తినిస్తోందన్నారు. కాళేశ్వరం మీద 1,00,000 కోట్లు ఖర్చు పెడితే 1,00,000 ఎకరాలకు నీళ్లు రాలేదని విమర్శించారు. కానీ ఎస్ఎల్బీసీ పనులకు 4,000 కోట్లు ఖర్చు చేస్తే 4 లక్షల ఎకరాలకు నీళ్లు వస్తాయన్నారు. 40 కిలోమీటర్ల పనుల్లో ఇంకా 9 కిలోమీటర్ల సొరంగం పూర్తి చేయాల్సి ఉందన్నారు. 20 నుంచి 30 నెలల్లో పనులు పూర్తవుతాయని, ఈ ఖరీఫ్ పంట నుంచే సన్నధాన్యానికి 500 రూపాయల బోనస్ ఇవ్వాలని నిర్ణయించామన్నారు. 1.34 లక్షల మెట్రిక్ టన్నుల, 80 లక్షల మెట్రిక్ టన్నుల సన్నాలు, 50 లక్షల మెట్రిక్ టన్నుల దొడ్డు వడ్లు జనవరి నుంచి అన్ని రేషన్ కార్డులకు సన్నబియ్యం సరఫరా చేస్తామని తెలిపారు.
హైడ్రాకి ఒక చట్టబద్ధతని ఈ కేబినెట్ లో కల్పించడం జరిగింది. అర్బన్ లోకల్ బాడీస్ ఉన్నాయి. అదే రకంగా రీసెంట్ గా 51 గ్రామ పంచాయతీలను కూడా ఈ ఓఆర్ఆర్ కి ఇన్నర్ సైడ్ ఉన్న వాటిలలో 51 గ్రామ పంచాయతీలను కూడా ఈ కోర్ అర్బన్ దాంట్లో ఇన్కార్పొరేట్ చేశాం. వీటన్నిటికీ ఈ హైడ్రా అన్ని శాఖల్లో ఏ శాఖలకి ఎన్ని పూర్తి స్వేచ్ఛలు ఉన్నాయో ఈ హైడ్రా కూడా అదే రకమైన స్వేచ్ఛ ఉండే విధంగా నియమ నిబంధనల్ని సడలించడం జరిగింది. ఏదైతే RRR ఉందో ఈ RRR regional ring road దక్షిణ భాగం అలైన్మెంట్ ఖరారు చేసేందుకు R&B special chief secretary ఆధ్వర్యంలో 12 మందితో కమిటీని, అధికారులతో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది.
రివైజ్ ఎస్టిమేట్స్ గా 4,637 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం మంజూరు చేస్తూ ఆ ఏజెన్సీ ఎవరైతే ఆ పని చేస్తున్నారో మరి వాళ్ళకి మేము 2 ఏళ్లలో పని పూర్తి చేయాలని చెప్పి వారికి డిమాండ్ చేయడం జరుగుతుంది, ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది.
నల్గొండ జిల్లా ప్రజలకు మంచి రోజులు వచ్చాయన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కేసీఆర్ అసెంబ్లీలో ఎస్ఎల్బీసీ గురించి వ్యంగ్యంగా మాట్లాడారన్నారు. ఫ్లోరైడ్ కు శాశ్వత పరిష్కారం ఎస్ఎల్బీసీ ప్రాజెక్ట్. గతంలోనే మేనిఫెస్టోలో ఎస్ఎల్బీసీ పూర్తి చేసి పొలాలకు నీళ్లిస్తామని చెప్పాం. శ్రీశైలంలో డెడ్ స్టోరేజ్ ఉన్న గ్రావిటీ ద్వారా నీళ్లివ్వచ్చు. 24 నెలల్లో పనులు పూర్తి చేసేలా కంపెనీ ప్రతినిధులతో మంత్రులు చర్చించారు. ఈ ప్రాజెక్టు పూర్తయ్యేలా తమను అమెరికాకు పంపి సంబంధిత అధికారులతో సమావేశాలు నిర్వహించేలా చేశారని కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. కేవలం నల్గొండ జిల్లాలోనే మిషన్ భగీరథలో 4,000 కోట్ల అవినీతి జరిగిందని ఆరోపించారు. నల్గొండలో ఫ్లోరైడ్ తగ్గిందని కేసీఆర్ చెప్పారని, కానీ 10 ppm పెరిగిందని అన్నారు. తమది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని నిరూపిస్తామన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.